ఈఎన్టీ రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian E N T and laser treatment centre, Hyderabad.
నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకుని రాజకీయాల్లో ముందుకు సాగుతున్న tirupati mp gurumurthy గారు మనతో ఉన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ పరిణామాలు, రాబోయే ఎన్నికల్లో YSrcp విజయం ఎలా ఉండబోతుంది, ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి, నాలుగున్నరేళ్ళ పరిపాలన, ఈ యొక్క పరిపాలన ఎటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు పేద ప్రజలకు అందుతున్నాయి? జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి ఏమంటారు?
ఈరోజు రెండు వేల పంతొమ్మిదిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, పార్టీలు, కులాలు, మతాలు, వర్గాలతో సంబంధం లేకుండా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి వాళ్ళ ఇంటి గుమ్మానికే ప్రభుత్వ పథకాలని, అలాగే ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలని ఏ ఒక్కరు మిస్ కాకుండా ప్రతి ఇంటికి అందిస్తున్నారు. పరిపాలన అంటే ఏ విధంగా ఉండాలి అనేది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చేపట్టిన తర్వాతే అది అట్టడుగు వర్గాలకు అందరికీ కూడా అర్థమైంది. ఎందుకంటే అంతకు ముందు పరిపాలకులంతా కూడా ఏ నాయకుడి దగ్గరకో, ఏ కుల సంఘాల దగ్గరకో, లేదంటే కుల పెద్దల దగ్గరకు పోయి వాళ్ళ వాళ్ళని అడుక్కొని వాళ్ళ ద్వారా ఎంఆర్ఓ ఆఫీసులు, ఎంపీడీఓ ఆఫీసులు ఇలా తిరిగే పరిస్థితులు ఉన్న రోజుల నుంచి ఈరోజు రెండు వేల పంతొమ్మిది నుంచి ఈరోజు ప్రతి ఒక్క పేదింటికి కూడా డైరెక్ట్గా ప్రభుత్వమే డైరెక్ట్గా వెళ్ళి వాలంటీర్లు అలాగే గ్రామ సచివాలయాల ద్వారా ఈరోజు అందిస్తున్నటువంటి కార్యక్రమాల్ని ప్రజలందరూ హర్షిస్తున్నారు. పేద ప్రజలు, అవ్వాతాతలు అందరూ కూడా ఆ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రాజశేఖర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తున్నారు.
tdp జనసేన కానీ విమర్శలు చేస్తున్నారు, ఎటువంటి అభివృద్ధి లేదు, సైకో పాలన, ఈ నాలుగున్నరేళ్ళు ఎటువంటి అభివృద్ధి లేదు, ఖచ్చితంగా మా పొత్తు అధికారంలోకి వస్తుంది అంటూ పవన్ కళ్యాణ్, చంద్రబాబు మాట్లాడుతున్నారు. ఈరోజు ప్రజలు నమ్మే పరిస్థితులు ఉన్నారా tdp ని, జనసేన?
tdp ని జనసేనని ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. ఎందుకంటే ఈరోజు అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు కళ్ళుగా భావించి ఈరోజు రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలని అమలుపరుస్తూ తద్వారా మానవ వనరులని అభివృద్ధి చేస్తూ ఈరోజు అభివృద్ధి అంటే కుటుంబం ఆర్థికంగా ఉండాలి, ఏ ఒక్కరూ ఆకలితో ఇబ్బంది పడకూడదు. బేసిక్ నీడ్స్ ఏవైతే ఉన్నాయో ఆరోగ్యం కానీ అలాగే విద్య కానీ పేద ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా తీసుకొచ్చినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఈరోజు ఆరోగ్యశ్రీ కింద రెండు లక్షల లిమిట్ నుంచి ఇరవై ఐదు లక్షల లిమిట్ వరకు పెంచి పేదల ఆరోగ్యానికి అన్నిటికీ కూడా భరోసా కల్పించారు. అలాగే పేద పిల్లల మామూలుగా ఎడ్యుకేషన్ తీసుకొస్తే పోటీ ప్రపంచంతో పోటీ పడే విధంగా ఈరోజు నాడు నేడు కార్యక్రమం ద్వారా స్కూల్స్ అన్నీ అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే ఇంగ్లీష్ మీడియం చదువుల్ని అందించడం జరుగుతూ ఉంది. అలాగే వాళ్ళకి ప్రత్యేకంగా ట్యాబ్లు అందించి కార్పొరేట్ సంస్థలు లాంటి బైజూస్ లాంటి సంస్థలే కార్పొరేట్ స్కూళ్ళకి పరిమితమైనటువంటి సంస్థలను తీసుకొచ్చి ప్రభుత్వ పాఠశాలలకి అనుసంధానం చేసి ఆ నాలెడ్జ్ని కూడా పేద పిల్లలకు అందించే కార్యక్రమం చేస్తున్నారు. అలాగే ప్రతి గ్రామంలోనూ గ్రామ సచివాలయాలని అలాగే మార్కెట్కి సంబంధించినటువంటి మార్కెట్ యార్డ్స్కి సంబంధించి ఇది కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ ప్రతి ఒక్కటిని గ్రామ స్థాయికి తీసుకురావడం జరిగింది. అలాగే ఏ ఒక్క విద్యార్థి డబ్బులు లేదు, దానివల్ల మేము చదువు మానేసి మళ్ళీ పనుల బాట పడతామని లేకుండా వాళ్ళకి హాస్టల్ వసతి కానీ, వసతి దీవెన కానీ ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాల ద్వారా ఆయన ప్రజలకు అందరికీ చేరువన్నారు. ఇవన్నీ ఏమీ మాట్లాడడానికి లేదు కాబట్టి ఏదో పసలైన ఆరోపణలు చేయడం తప్పితే, ఇలాగే అభివృద్ధికి సంబంధించినటువంటి విషయానికి వస్తే ఈరోజు పోర్టులు కావచ్చు, ఫిషింగ్ హార్బర్లు కావచ్చు, ఈరోజు మెగా ఇండస్ట్రీస్ కావచ్చు, ఎన్ని ఎన్నో తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు.
ఎంపీ అయ్యి ఉండి కూడా మీరు ఎంత సింప్లిసిటీగా ఉంటారు, నిరంతరం తిరుపతికి సంబంధించి ప్రతి నియోజకవర్గంలో ప్రజలు మమేకమవుతున్నారు. రాబోయే రోజుల్లో ఏమైనా శాసనసభ్యునిగా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయా? అంటే మీ పేరు వినిపిస్తుంది, వైద్యునిగా అనేక సేవా కార్యక్రమాలు అందించారు, అదేవిధంగా ప్రజల్లో ఉంటే ఇంకా మరింత అభివృద్ధి చేసే ఆలోచన ఉందంటూ మీ యొక్క అభిమానులు కూడా కోరుకుంటున్నారు తిరుపతి నుంచి.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నాకు ఈ పని చెప్పారు, ప్రస్తుతం ఇదే పని చేస్తూ ఉన్నాను. సో ఇంక వేరే ఆలోచనలు ఏమీ లేవు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నాకు ఈ పని చెప్పారు, ఈ పని చేస్తున్నాను. ఈ పనిలో నిబద్ధతగా నిజాయితీగా పనిచేయాల్సిన ధర్మం నా మీద ఉంది. సో ఆ ధర్మాన్ని పాటిస్తున్నాను.
సార్, తిరుపతి అభివృద్ధి అంటే ఏమంటారు?
ఖచ్చితంగా ముందుకి ఇప్పటికీ పోలిస్తే తిరుపతి నగరం అనేది, తిరుపతి ప్రాంతం అనేది అత్యంత అద్భుతంగా అభివృద్ధి చెందింది. ఈరోజు మా గౌరవ శాసనసభ్యులు భూమన కరుణాకర్ రెడ్డి గారి నాయకత్వంలో తిరుపతిలో అన్ని రోడ్స్ కానివ్వండి, అలాగే ట్రాఫిక్ ఫ్రీ జంక్షన్స్ అన్నీ క్రియేట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితోనే ఇవన్నీ సాధ్యమవుతూ ఉన్నాయి. ఈరోజు రైల్వే స్టేషన్ తీసుకుంటే మూడు వందల కోట్లతో అభివృద్ధి చేస్తున్నాం. అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గడ్కరీ గారితో కూడా మాట్లాడారు, మేమందరం ప్రెజర్ చేస్తున్నాం. ఈరోజు బస్ స్టాండ్ కూడా దాదాపు ఒక ఐదు వందల కోట్లతో అభివృద్ధి చేయబోతున్నాం. అలాగే తిరుపతి ఎయిర్పోర్ట్లో ఒక ఏవియేషన్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఎంఆర్ఓ సెంటర్ని టెండర్స్ కూడా కాల్ఫర్ చేస్తాం. సీకేడిఆర్ అనే కంపెనీ కూడా వచ్చింది, దానికి సంబంధించి చేస్తున్నాం. అలాగే in and around Tirupati parliament segment దాదాపుగా ఆరు వందల తొంభై ఎనిమిది కిలోమీటర్ల నేషనల్ హైవే కనెక్టివిటీని ప్రతిపాదనలు సిద్ధం చేసి ఈరోజు టెండర్లు కూడా కాల్ఫర్ చేశారు. దాదాపుగా పదహైదు వేల నూట ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతో పనులు కూడా మొదలు అయ్యి ఉన్నాయి. ఇలా ఫిషర్మెన్ కమ్యూనిటీకి వస్తే ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి పూడికతీత, మామూలుగా ముఖద్వారాల్లో పూడికతీత కార్యక్రమం కూడా చేపట్టబోతున్నారు త్వరలో. తద్వారా దాదాపు లక్ష మంది ప్రజలకి ఉపయుక్తంగా ఉంటుంది. అలాగే నాలుగు వందల అరవై ఏడు స్క్వేర్ కిలోమీటర్లు ఉన్నటువంటి పులికాట్ లేక్లో రహదారులకు సంబంధించి చాలా సమస్యలు ఉన్నాయి. దానికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా ఒక కమిటీ ఏర్పాటు చేసినాం. ఆ కమిటీ రిపోర్ట్ వచ్చిన వెంటనే ఇటు కూడా అనుమతులు వస్తాయి. తద్వారా అక్కడ ఉన్నటువంటి ప్రజలు రాకపోకలకు ఇబ్బంది లేకుండా రోడ్ కనెక్టివిటీని బాగా విస్తరించే అవకాశం ఉంటుంది. సో అలాగే ఇండస్ట్రీస్ పరంగా దాదాపుగా ఏడు ఇండస్ట్రియల్ సెజ్లు మా తిరుపతి పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నాయి. దాంట్లో అనేకమైన ఇండస్ట్రీస్ రావడం జరిగింది. జిందాల్ స్టీల్స్ వారు కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల కోరిక మేరకు పదివేల కోట్లతో కృష్ణపట్నం పోర్టు దగ్గర నిర్మింపు చేయబోతున్నారు స్టీల్ ఫ్యాక్టరీ. అలాగే క్రిబ్కో ఒక ఫ్యాక్టరీ మొన్న ఇదైంది. అలాగే ఆదిత్య బిర్లా గ్రూప్ కూడా వచ్చే ఇండస్ట్రీస్ పెట్టింది. చాలా రకాలైనటువంటి ఇండస్ట్రీస్ అక్కడ పడి ఉన్నాయి, ఏర్పాటు చేస్తున్నారు. నా తిరుపతి పార్లమెంట్ సెగ్మెంట్లో దాదాపుగా ఇరవై ఎనిమిది దేశాల యొక్క ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి. దాదాపుగా అరవై వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి. వీటన్నిటితో తిరుపతి పార్లమెంట్ సెగ్మెంట్ అనేది సర్వతోముఖాభివృద్ధిగా అభివృద్ధి చెందుతూ ఉంది గౌరవ ముఖ్యమంత్రి వర్యుల నేతృత్వంలో. సో
ఫైనల్గా చెప్పండి, గతంలో ఏ ప్రభుత్వం చేయని సాహసపద కార్యక్రమం సామాజిక సాధికారత యాత్ర, ఈరోజు ప్రజలందరికీ కూడా సామాజిక న్యాయం జరుగుతుందా? విజయవాడ నడిబొడ్డున కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహ ఆవిష్కరణ ఏ ఎలా చూస్తారు ఈ యొక్క అంశాన్ని?
ఈరోజు ఇది గౌరవ ముఖ్యమంత్రి వర్యుల యొక్క చిత్తశుద్ధికి చిహ్నం ఇది. ఈరోజు నూట ఇరవై ఐదు అడుగులతో వంటి విగ్రహాన్ని, అంబేద్కర్ విగ్రహాన్ని నడిబొడ్డున, విజయవాడ నడిబొడ్డున ఏర్పాటు చేయడం, అలాగే ఆ అంబేద్కర్ గారి విగ్రహం ఏర్పాటు చేయడమే కాకుండా ఆయన ఆశయాలతో పేద ప్రజలందరికీ అండగా నిలబడడం, ఈరోజు ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆశించారో ఆ ఆశయాల్ని తన పాలన ద్వారా కొనసాగిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి అన్ని వర్గాల నుంచి మద్దతు, ఆశీస్సులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు ఉన్నాయి.
యువ ముఖ్యమంత్రి గురించి ఒక్క మాటలో, ఎంపీ గారి మాటలు ఏం చెప్తారు?
మామూలుగా యుగానికి ఒక్కడు అంటారు కదా, అలాగా ప్రస్తుతం ఈ యుగానికి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఒక్కరే మంచి పొలిటీషియన్ నేను నమ్ముతున్నాను. ఎందుకంటే తన మన భేదం లేకుండా, ఆ పార్టీ ఈ పార్టీ అనే తారతమ్యం లేకుండా అన్ని వర్గాల ప్రజలకి ఆయన అండగా ఉన్నారు. కాబట్టి ఇలాంటి రాజకీయ నాయకులని ఆదర్శంగా తీసుకొని ఎంతోమంది యువత ఆయన ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.